సంగారెడ్డి జిల్లా ఉన్నటువంటి శంకర్పల్లి మండలం కొడకల్లు గ్రామ పంచాయతీ, రామచంద్రాపురం మండలం వెలమల గ్రామ పంచాయతీ ఈ రెండింటిని మిగులు భూములకు సంబంధించి రెండు గిరిజన గ్రామ ప్రజలు 4.5 దశాబ్దాలుగా మేము సాగు చేసుకుంటున్న భూములకు పట్టాలు అని అడుగుతుంటే పట్టించుకునే నాథుడే లేకుండా కోర్టు ఉత్తర్వులు భిన్నంగా కొందరు ప్రైవేటు వ్యక్తులు కాంపౌండ్ వాళ్ళు కడుతుంటే విషయానికి సంబంధించి నేను తండాన్ని విజిట్ చేసిన రోజు కనీసం స్థానిక రెవెన్యూ యంత్రాంగం స్పందించలేదు. ఎంఆర్ఓ, ఆర్డీఓ, కలెక్టర్ స్పందించకపోవడం సందర్భంగా నల్ల చొక్కా వేసుకుని నిరసన తెలియజేయడం జరిగింది. గత 3 తరాలుగా ఎవరు వ్యవసాయం చేసుకుంటున్నారో, ఎవరు కాస్తలో ఉన్నారో చూసి న్యాయంగా గిరిజనులకు పట్టాలు ఇవ్వాలని, ఇక బిలదకల భూములకు హక్కు వస్తుందంటే వెలమల తండా, కొడకల కొండ దండా గ్రామస్తులకు మరొకసారి కలెక్టర్ విచారణ జరిపించి న్యాయం చేయాలని అడగడం జరిగిందన్నారు.
చేసినా ఎవరు తప్పు చేసినా సరిదిద్దాల్సింది మీరే, చేయాల్సింది మీరే.
ఎంక్వైరీ మేమే చేయాలి. ఎస్, కూర్చోండి.
రిసీవ్ కాపీ ఇచ్చిన 85 acres.
Okay okay.
అన్నీ అవి ఇంకేమున్నాయి మళ్ళీ వేరు వేరు. ఎవరు పోకపోయేవాళ్ళు అక్కడికి బేసికలీ. ఇప్పుడు రింగ్ రోడ్ రావడం ఒకటి, ఆ మధ్యలో ఒకటి 100 ఫీట్ల రోడ్ రావడం ఒకటి వస్తున్నారు వాళ్ళు. ఏదో ఇప్పుడు జాగ రేట్లు పెరిగినాక వచ్చి అడగోలు అడుగుతున్నారని కాదు. Since 93 they are farmers. అప్పుడే హైకోర్టుకు పోయారు. 42 years back they went to high court.
Okay.
వాళ్ళ గుళ్ళు బొందలు
Okay, we'll get it enquired అండి. రీ ఎంక్వైరీ చేయాలి.
వాళ్ళకి భూమి ఉన్న వాళ్ళకి ఏమని అడుగుతలేరు వాళ్ళు. Those are cultivating it since 90s వాళ్ళని దాంట్లో జెన్యున్గా జరగాలని కోరుకుంటున్నాం. మీరు వచ్చినాక జరగలేదు ఇది.
తప్పకుండా.
It all went 23 కంటే ముందే జరిగిపోయింది. పేపర్ల మీద మొత్తం పని కంప్లీట్ చేసుకున్నారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు? పేపర్ల మీద అయిపోయింది అంత భూములు పోయినాయి అనేది అర్థం కావడానికి ఇన్ని సంవత్సరాలు పట్టింది. వీళ్ళు భూమిని నమ్ముకున్న వాళ్ళు అమాయకులు. వీళ్ళకి ఈ కల్మషాలు, కుట్రలు, కుతంత్రాలు తెలియక గుంజుకుంటాడు అనేది వాళ్ళకి అర్థం కావడానికి it has taken almost 40 years.
వాళ్ళు 77లో పేమెంట్ ఇచ్చారు మేడం కొంత ల్యాండ్కి. ఈ జిల్లాలో కాదు, కొండకల్కి సంబంధించినటువంటి ఆ విక్రమ్ రెడ్డి అని అక్కడ ఎవరైతే ల్యాండ్ ఒక్కొక్క తండా వాళ్ళు ఒక 24 ఎకరాలకు ఒకరు, 20 ఎకరాలకు ఒకరు, వాళ్ళు సమ్ అమౌంట్ అంతా కలెక్ట్ చేసి కూడా ఇచ్చారు.
అప్పుడు రంగారెడ్డి జిల్లాలో ఉండే కదా మేడం.
ఆయన ఏం లేదు, సింపుల్గా ఒకటి ఏం చేసిందంటే రిసీవ్డ్ ఫ్రమ్ 3000 రూపీస్ పర్ అమాయకులను చేసి పూర్తిగా వాళ్ళని ఎంట్రీ కానీ దేంట్లో రాపియలేదు మేడం.
దీంట్లో సీలింగ్ ల్యాండ్ that Vikram Reddy అని ఎప్పుడైతే మేము ఎవరి మీదనైతే మెదక్ జిల్లాల మధ్యలో, పూర్వ మెదక్ జిల్లా ప్రస్తుత సంగారెడ్డి జిల్లా మధ్యలో ఉన్నటువంటి శంకర్పల్లి మండలం కొండకల్ గ్రామ పంచాయతీ పరిధి, రామచంద్రాపురం మండలం వెలిమల గ్రామ పంచాయతీ, ఈ రెండింటి మధ్యలో మిగులు భూములు బిలాదాకల భూములకు సంబంధించి గత 15 రోజులుగా ఆ రెండు తాండాల్లో ఉన్నటువంటి గిరిజన బిడ్డలు 4.5 దశాబ్దాలుగా మేము సాగు చేసుకుంటున్న భూములకి మాకు పట్టాలు ఇవ్వమని అడుగుతుంటే పట్టించుకునే నాతుడు లేకుండా కోర్టు ఉత్తర్వులకి భిన్నంగా అక్కడ కొంతమంది ప్రైవేట్ వ్యక్తులు వచ్చి కాంపౌండ్ వాళ్ళు కడుతూ గిరిజనుల స్థలాలని లాక్కుంటున్న విషయానికి సంబంధించి నేను తాండాన్ని విజిట్ చేసిన రోజు కనీసం స్థానిక రెవెన్యూ యంత్రాంగం స్పందించలేదు. ఎవరు తహసీల్దారు, ఆర్డీఓ, కలెక్టర్ ఎవరు స్పందించకపోవడానికి నిరసనగా ఈరోజు నల్ల చొక్కా వేసుకొని వచ్చి మా జిల్లా కలెక్టర్ గారికి నిరసన తెలియజేయడం జరిగింది. మేము న్యాయంగా అడుగుతుంది, గత 3 తరాలుగా, 3 దశాబ్దాలు అంటే లేని 3 తరాలుగా తాతలు పోయినరు, తండ్రులు పోయినరు, ఇప్పుడు కొడుకులు వచ్చిర్రు, మూడో తరం వచ్చింది. దాంట్లో ఎవరు వ్యవసాయం చేసుకుంటున్నారు, ఎవరు కాస్తులో ఉన్నారు చూసి న్యాయంగా గిరిజన బిడ్డలకు ముందు పట్టాలు ఇవ్వమని, బిలా దాఖలా భూములలో ఎవరికన్నా హక్కు వస్తుందంటే అది వెలిమెల తాండా, కొండకల్ తాండాకు సంబంధించిన గిరిజనులకి, ఆ గ్రామస్తులకు వస్తుంది తప్ప బయట వాళ్ళకి కాదనే విషయంలో జిల్లా కలెక్టర్ గారిని మరొకసారి విచారణ జరిపించి న్యాయం చేయాలని అడగడం జరిగింది. రోడ్డు ఎక్కినాం, ధర్నా చేసినాం, మా గోసేవలు ఇల్లే. ఇలా కలెక్టర్ గారి దగ్గరకు వచ్చినాం, దండం పెట్టినాం, దరఖాస్తు ఇచ్చినాం. వింటరా వినరా చూస్తాం, కొద్దిగా సమయం ఇస్తాం, తర్వాత కోర్టులో జరిగేటువంటి ప్రక్రియను కోర్టు ద్వారా నడిపిస్తాం. తర్వాత ఇంకా ఇతరత్ర ఉన్నతాధికారుల దృష్టికి, CCLA దృష్టికి, ప్రభుత్వ పెద్దల దృష్టికి కూడా తీసుకెళ్ళి భూములు గిరిజనులకు దక్కేంత వరదాకా మా ఈ పోరాటాన్ని కొనసాగిస్తాం. Thank you.